అర్జునుడి పశుపతాస్త్రానికి ఎంతటి శక్తి ఉందో యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటనకి అంతే శక్తి ఉంది. నటనకి సంబంధించిన అన్ని యాంగిల్స్ లోనూ అద్భుతంగా నటించగలడు. కెమెరా కూడా ఎన్టీఆర్ నటనకి మైమరిపించిపోతుందని ఆయనతో పనిచేసిన చాలా మంది దర్శకులు చెప్తారు. త్రిబుల్ ఆర్ లోని కొమరం భీముడో పాటనే అందుకు ఉదాహరణ. లేటెస్ట్ గా దేవరతో ముస్తాబవుతున్నాడు. ఈ మూవీకి సంబంధించిన తాజా అప్డేట్ అభిమానులో అమితోత్సాహాన్ని కలిగిస్తోంది. దేవర షూటింగ్ కి మధ్యలో గ్యాప్ వచ్చినా కూడా ప్రస్తుతం కంటిన్యూగా సాగుతోంది. లేటెస్ట్ గా ఒక భారీ సెట్ ని వేశారు. క్లైమాక్స్ సీన్ కోసమే సెట్ వేశారనే ప్రచారం జరుగుతోంది. ఇండియన్ సినిమా హిస్టరీలోనే దేవరా లాంటి భారీ క్లైమాక్స్ సెట్ ఇంకోటి లేదనే ప్రచారం ఫిలిం సర్కిల్లో జోరుగా సాగుతోంది. అందులో ఎన్టీఆర్, సైఫ్ అలీ ఖాన్ ల మధ్య క్రేజీ ఫైట్ సీక్వెన్స్ ను ప్లాన్ చేస్తున్నారని టాక్. ఇక త్రిబుల్ ఆర్ వచ్చిన రెండేళ్లకి ఎన్టీఆర్ నుంచి వస్తున్న సినిమా కావడంతో దేవరాపై ఫ్యాన్స్ భారీ ఆశలు పెట్టుకున్నారు. ప్రేక్షకుల్లో కూడా జనతా గ్యారేజ్ తర్వాత ఎన్టీఆర్ కొరటాల శివ కాంబోలో వస్తున్న మూవీ కావడంతో భారీ అంచనాలే ఉన్నాయి. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న దేవరా ద్వారా శ్రీదేవి కూతురు జాన్వి కపూర్ తెలుగు తెరకి పరిచయం అవుతుంది. ఆ ఇద్దరి ఫెయిర్ సిల్వర్ స్క్రీన్ మీద ఎన్ని మ్యాజిక్లు చేస్తుందో చూడాలి. అక్టోబర్ పదిన విడుదల కాబోతుంది. ఇటీవల వచ్చిన ఫస్ట్ సాంగ్ అయితే యూట్యూబ్ లో రికార్డులు సృష్టించే పనిలో ఉంది. అనిరుద్ సంగీత దర్శకుడు. ఎలక్షన్స్ రిజల్ట్ తర్వాత దేవర సునామీ రెండు తెలుగు రాష్ట్రాల్లో పక్కా.